ఇప్పటికీ టెంపరీ షాప్ మీకు ఐడియా ఉంటుంది. టెంపరీ షాప్ లైసెన్స్ ఇవ్వాలంటే ఫైర్ సర్వీస్ ఇవ్వాలి, పోలీస్ ఇవ్వాలి అండ్ రెవెన్యూ ఇవ్వాలి. ఫైనల్గా ఈ ఫైర్ సర్వీస్కి సంబంధించి ఇప్పటికి ఏలూరు ఫైర్ స్టేషన్కి సంబంధించి సెవెంటీ వన్ అప్లికేషన్స్ క్లియర్ చేశారు. వచ్చిన అప్లికేషన్స్లో కొన్ని రిజెక్ట్ కూడా చేస్తుంటారు. కొన్ని అప్లికేషన్ ఏంటంటే కొన్ని ఇళ్ల మధ్యలో అప్లై చేస్తారు, అవి ఇవ్వరు. ఐడియల్ గ్రౌండ్స్లో ఉన్నాయే ఇస్తారు. అది కూడా గ్రౌండ్స్లో కూడా లోకల్ ఎంఆర్ఓ, లోకల్ మళ్ళీ వాళ్ళు కలిసి ఆ గ్రౌండ్ సెలెక్ట్ చేస్తేనే ఇస్తారు. అది అది బేసిక్ రూల్ అది. అలానే bhimadolu ఫైర్ స్టేషన్కి వచ్చి ముప్పై ఐదు థర్టీ ఫైవ్ ఎన్ఓసిసి ఇప్పుడు దాకా టెంపరీ ఇవ్వడం జరిగింది. kaikaluru లో thirty two, Nujiveedu twenty eight, nujiveedu లో చాలా రిజెక్ట్ చేసాం మేము. jangareddygudem లో ఇప్పటికీ ఫిఫ్టీ వన్, అంటే jangareddygudem అంటే jangareddygudem ఫైర్ స్టేషన్ పరిధిలో చాలా పెద్ద ఏరియా అది, దాదాపు ఏడు ఎనిమిది మండలాలు వస్తాయి. jangareddygudem ఫైర్ స్టేషన్లో ఏడు ఎనిమిది మండలాలు, తొమ్మిది మండలాల దాకా వస్తాయి. కుక్కునూరు నుంచి ఉంది. chintalapudi లో ట్వంటీ త్రీ, అంటే అన్నీ కలిపి ఇప్పటికి రెండు వందల నలభై temporary N O Cs concern station fire ఆఫీసర్లు ఇచ్చారు. అది ఇక్కడి నుంచి ఎవరు టెంపరీ లైసెన్సులు మొత్తం ఎక్కడికక్కడ సెగ్రిగేషన్ వాళ్ళు లోకల్లోనే ఇచ్చుకుంటారు. టెంపరీ ఫైర్ అది కూడా కంబైన్డ్ ఇన్స్పెక్షన్ చేసి ముగ్గురు ఇవ్వాలి, ఒకరే ఇస్తే కుదరదు ఫైర్ సర్వీస్ వాళ్ళు. కంబైన్డ్ ఇప్పుడు ఈ అప్లికేషన్ ఒక ఏలూరులో ఒక అప్లికేషన్ వచ్చి అప్లికేషన్కి ఎన్ఓసి ఇష్యూ చేయాలి అంటే అది కంబైన్డ్ ముగ్గురు యాక్సెప్ట్ చేస్తేనే మేము కూడా ఇస్తాం. ఒకరు యాక్సెప్ట్ చేసి ఒకరు యాక్సెప్ట్ చేయకపోవటం, మేము ఇచ్చి వాళ్ళు ఇవ్వకపోవడం అట్లా ఉండదు. మేము ఇస్తే ముగ్గురు ఇచ్చినట్టే. పర్మనెంట్ లైసెన్స్ హోల్డర్స్కి మేమేం ఇప్పుడు ఇప్పుడు ఇప్పట్లో మేమేం రెన్యువల్ చేయలేదు. ఎందుకంటే పర్మనెంట్ లైసెన్స్లన్నీ మార్చిలో రెన్యువల్ అవుతాయి, మార్చ్ టు మార్చ్, ఎప్పుడో మార్చిలోనే అయిపోయింది. మళ్ళీ అగైన్ నెక్స్ట్ ఇయర్ మార్చిలో వస్తారు రెన్యువల్. ఇప్పటికే ఈ పర్మనెంట్ షాపుల్ని జాయింట్ యాక్షన్ కమిటీలు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జాయింట్ యాక్షన్ కమిటీలు ఇప్పటికే టూ టైమ్స్ ఇన్స్పెక్షన్ చేశారు. Local C I oblique S I, local station fire officer, local M R O, local M D O కూడా చాలా చోట్ల వచ్చాడు. ఒకవేళ అది మున్సిపాలిటీ పరిధిలో ఉంటే లోకల్ మున్సిపల్ కమిషనర్ రిప్రజెంటేటివ్ కూడా వచ్చారు. విఆర్ఓలు, అక్కడ ఉన్న లోకల్ విలేజ్కి సంబంధించిన అందరూ కంబైన్డ్ టీమ్సే ఇన్స్పెక్షన్ చేసింది మొత్తం. అవి మళ్ళా కూడా రొటీన్గా చేయమన్నాం. ఈ వారం రోజులు రోజు ఒకసారన్నా ఏదో ఒక డిపార్ట్మెంట్ టచ్ చేయమని చెప్పి ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు పోతున్నారు, మా వాళ్ళు కూడా పోతున్నారు, చెక్ చేస్తున్నారు.